ఏంది అప్డేట్ ఏంది అది?
ఏమంటే ఏదైతే vijayammaను తీసుకొచ్చి మళ్ళీ యథాస్థానంలో ఆమె స్థానంలో ఆమెకి పార్టీ గౌరవ అధ్యక్షురాలు పదవి ఇచ్చి ఆమెకి కీలకమైన బాధ్యతలు కూడా అప్పచెప్తారనేది ఒక పెద్ద లీక్.
టాక్.
మళ్ళీ తిరిగి అమ్మని తీసుకురావాలి, అమ్మ సెంటిమెంట్ని వదిలేశాను కాబట్టి పార్టీ ఇట్లా దెబ్బతినేసింది అనేది ఒక బాధ అతని మనసులో ఉంది. మరి చెల్లెలు కనికరిస్తుందా లేదా తెలియదు కానీ అమ్మ అయితే కనికరిస్తుందని ఉద్దేశంతో ఫస్ట్ అమ్మని ఎలాగైనా తీసుకొచ్చి అమ్మకి పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి, అమ్మ నా దగ్గర ఉండాలనేది ఆయన మనసులో ఒక ఇది. అమ్మ దీవెన లేకపోవడం వల్ల నేను చాలా దెబ్బతిన్నాను. ఆ రోజు కూడా నాకు అవసరం లేదులే అనుకున్నాను, అంతేగాని అనుకుందని వద్దులే అనుకున్నానే కానీ అమ్మ ఇట్లా దీని వెనకాల మతలబ్ ఏముందని అని ఆలోచించలేకపోయింది వాళ్ళ అమ్మ. చెల్లెలు పార్టీ పెట్టడాలు.
ఇదంతా భారతీరెడ్డి స్కెచ్ రా ఇది. లెగసీ మొత్తాన్ని ఇప్పుడు వాళ్ళిద్దరు రెండు కుటుంబాలు కదా, గంగమ్మ మంగమ్మ కుటుంబాలు, వాళ్ళకి పుట్టిన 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 పిల్లలు కదా వీళ్ళంతా.
అవును
ఇప్పుడు ఇద్దరు భార్యల దాయాది పిల్లలు.
అవును.
ఈమెంది ఇంకొక తల్లి కూతురు అయిపోయా అటువైపు వర్గం. ఈమె సుగుణమ్మ కూతురు కదా, ఈమెమో రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి వాళ్ళ ఎరా, భాస్కర్ రెడ్డి వాళ్ళది వేరు. వాళ్ళ దాన్ని దీన్ని మిక్స్ చేయాలని ఈ లెగసీ మొత్తాన్ని అటు తీసుకుపోవాలనేది భారతీ రెడ్డి స్కెచ్.
అదేలే.
అందుకనే వీళ్ళందరినీ ఖాళీ చేసేసింది. చాలా పెద్ద కీలకమైన క్రియాశీలకమైన పాత్ర దీనిలో ఉంది భారతీ రెడ్డిది, అవినాష్ రెడ్డిది, వీళ్ళందరిది, భాస్కర్ రెడ్డిది. నేను ఆ పెండ్లి మర్రి అనే ఒక దగ్గర కూర్చుంటే పులివెందుల పోయే దారిలో ఏం చిన్న కథ అనుకున్నావు ఏంది ఇదంతా? ఇదంతా పెద్ద వ్యవహారమే బాబు, అయిపోయింది ఇది. రాజశేఖర రెడ్డి పోయాక ఆయన మొత్తం వారసత్వం అన్నట్టుగా మళ్ళించాలని చెప్పి పెద్ద కుట్ర ఇది. ఏం తక్కువైన వాళ్ళు ఏం కాదు ఇక్కడ వాళ్ళు అని చెప్పి ఒక ముసలాయన నన్ను పట్టుకుని అమ్మలక్కలు తిడుతూ చెప్పాడు ఈ మాట.
కొంచెం ముందుకు రా, నీ వాయిస్ కట్ అవుతుంది.
అలాగా ఇప్పుడు ఏంటంటే ఇది మళ్ళీ తిరిగి వీళ్ళలో అట్రాక్షన్ లేదురా భారతిరెడ్డి ఫ్యామిలీకి.
కదులు అటు ఇటు, వాయిస్ కట్ అవుతా ఉంది రికార్డింగ్లో.
ఇప్పుడు బాగిను ఈ భారతీరెడ్డి ఫ్యామిలీకి పబ్లిక్ అట్రాక్షన్ లేదు. ఇప్పుడు భారతిరెడ్డి ఏమనుకుందంటే వీళ్ళందరినీ ఇట్లా లాగేసుకొని మన పరం చేసేసుకున్నాం, జగన్మోహన్ రెడ్డి ఎట్లా మన వైపు ఉన్నాడు కదా. జగన్మోహన్ రెడ్డికి కూడా vijayamma రాజశేఖర్ రెడ్డి వాళ్ళు లేకపోతే అట్రాక్షన్ లేదు, తేలిపోయిందిగా. ఆయన ఒంటరిగా ఆయన ఎవరు ఏంటి అనే దాని మీద గ్రిప్ లేదు.
అవునులే.
ఇప్పుడు నువ్వు ఎవరు ఏంటి అనేది నీ పరాజయం అప్పుడు తెలుస్తుంది.
అవునులే.
నువ్వెవరు అంటే లిటరల్గా 11 నువ్వు.
అవునులే.
అది మళ్ళీ తిరిగి పికప్ చేసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు అందరినీ వదులుకుంటే ఆయన లిటరల్గా ఎంత ఆయన సంఖ్య 23.
అవును. హ్మ్.
అలాగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తిరిగి అవన్నీ చేసుకోకపోతే మళ్ళీ ఏమైపోతాడు? అయిపోతాడు. ఇప్పుడు నియంతృత్వ పోకడలతో నువ్వు ఉన్నంతకాలం ఏం చేయలేవు. అసలు నువ్వు ఫస్ట్ నువ్వు ఉన్నది ఎందుకు అంటే నీకు నువ్వు కోసం కాదు, నీ సమాజం, నీ బంధుమిత్రులు, నీ బినామీలు, నీ కులపోళ్ళు, తర్వాత నీ యొక్క వర్గం, తర్వాత నీ కార్యకర్తలు, నీ సోషల్ మీడియా వర్కర్లు, వీళ్ళందరి కోసం ఉన్నావు. అసలు జనం అనే వాళ్ళు ఏంటంటే అటుకు చిటుకులు మారండి, అటు రూపాయి ఇస్తే అటు, ఇటు రూపాయి ఇస్తే ఇటు, వాడు ఆశ పెడితే వాడి వైపు, వీడు ఆశ పెడితే వీడి వైపు, వాళ్ళు కాదు నువ్వు. నువ్వెవరు అసలు? నీ సాలిడ్ ఓటు బ్యాంక్ అది కాదు ఇది.
అవునులే. అవునులే.
వీళ్ళుంటే ఇప్పుడు నీకు ఒక నేను ఒక సీన్ చూసా విజయవాడలో.
ఆ! ఆ! ఆ!
ఒక ముసలమ్మని రోడ్డు దాటిచ్చేటప్పుడు ఒక పోలీసుడు, అమ్మ ఈసారికి మాత్రం మీరు చంద్రబాబుకి వేయండి అమ్మా, కొద్దిగా జాగ్రత్త అమ్మా, మళ్ళీ మేమంతా బతకాలంటే మీలాంటి వాళ్ళు సహాయం చేస్తేనమ్మా, ఎందుకంటేనమ్మా పరిస్థితి బాగాలేదమ్మా, బిక్కు బిక్కు పోతున్నాము, మాకు కొద్దిగా ఈ స్వేచ్ఛను ప్రసాదించాల్సింది మీరేనమ్మా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వాడు మొత్తుకున్నాడు, వాడికి ఏం కర్మ పోలీసుడికి.
అవునులే. ఆ!
ఆటో డ్రైవరు నీతో మాట్లాడతాడు, కండక్టర్ నీతో మాట్లాడతాడు, అమ్మమ్మ కొద్దిగా అట్లా చేయండి అమ్మా, ఇట్లా చేయండి అమ్మా.
హ్మ్.
వీళ్ళు కావాలి, ఈ వాహకాలు కావాలి నీకు.
అవునులే.
ఆ బైబిల్ ఎత్తుకుని తిరిగినంతకాలం నువ్వు సుభిక్షంగా పచ్చగా హాయిగా ఉన్నావు కదా, నవ్వుతా బుడ్డు పెట్టుకొని మాట్లాడడం సేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మిస్ అయ్యాడు jagan. అంతా ఉందిలే, వాళ్ళకి అట్రాక్షన్ లేదు. అట్రాక్షన్ లేని వస్తువు నువ్వు అమ్మలేవురా. భారతిరెడ్డి ఫ్యామిలీకి అట్రాక్షన్ లేదు.
అవును. అవును. హ్మ్.
దాని ఆ కుటుంబానికి పబ్లిక్ అట్రాక్షన్ ఉండాలి కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డికి ఉన్నట్టు, రాజారెడ్డికి ఉన్నట్టు ఫేమ్ వాళ్ళ తరం వాళ్ళకి లేదు. ఆ కుటుంబానికి వాళ్ళు ఏదో చాటుమాటుగా ఒకవేళ ఉన్నా కానీ ఇప్పుడు సుగుణమ్మ లేకపోతే వాళ్ళ భర్త వాళ్ళంతా డాక్టర్లే కాదంట్లా, ఈయన మామగారు వాళ్ళు పబ్లిక్కి ఇంత ప్రపంచం చేసే అంత పబ్లిక్ ఫిగర్లు కాదు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి లేదు ఆ రాజయోగం లేదు.
హ్మ్.
ఈమెందంటే లాగేసుకుంది సైడు భారతి, అది పోయింది, దెబ్బ కొట్టేసింది.
హ్మ్. అదేలే. హ్మ్.
తోడు వివేకానంద రెడ్డి కేసు ఒకటి మచ్చ ఒకటి పడింది.
హ్మ్.
అదంతా నెగిటివ్ అయిపోయింది. పాజిటివ్ కావాలి అంటే నువ్వు ఎన్ని చేసినా పాజిటివ్ వైబ్రేషన్ ఉన్న ఫ్యామిలీ, ఆ ఫేస్ కట్లు, వాటి ఇలాకా వేరుంటుందిరా.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ మీద విపరీతమైన ఆరాధన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆరాధన భాస్కర్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి, భారతి రెడ్డికి వీళ్ళందరికీ లేదు.
హ్మ్.
జనం పిచ్చెక్కిపోతారు మనిషి చూస్తే, వాళ్ళు ఎంత చేసినా కానీ.
హ్మ్. అదేలే. హ్మ్.
ఆ పిచ్చెక్కిపోయి ప్రేమించే గుణాన్ని కలిగి ఉండడం అనేది ఒక గాడ్ గిఫ్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేదు భారతిరెడ్డి ఫ్యామిలీకి.
అదేలే.
చచ్చినట్టు మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిందే.
అది అందులో భాగంగా ఇవన్నీ చేస్తున్నాడు ఇప్పుడు.
మళ్ళీ షర్మిలాకి ఉంది కదా, షర్మిలాకి
ఆ చెరువులో కొద్ది గొప్ప ఉంది, ఎందుకంటే నాన్న ఫేస్ కట్ ఉంటుంది కదా, ఫేస్లో ఫేస్ కట్లో రాజశేఖర రెడ్డి ఉంటాడు కదా.
అదేలే.
అదే
అదే
పబ్లిక్తో ఇంటరాక్షన్ చాలా ఇంపార్టెంట్.
నీ వాయిస్ కట్ అయిపోతుంది అన్నట్టు.
పబ్లిక్తో ఇంటరాక్షన్ చాలా ఇంపార్టెంట్.
అవును.
అది అంత తేలిగ్గా ఎవరికంటే వాడికి రాదు.
అవును,
అది పూర్వజన్మ సుకృతం, గాడ్ గిఫ్ట్ ఏదో ఉంటుంది అది.
అదేలే, కరెక్టే. అవును.
అందుకని ఇప్పుడు తీసుకొస్తున్నాడు. అయితే తీసుకొచ్చి తీసుకొచ్చి పదవులు ఇస్తాడు,
అవునులే.
పార్టీ పదవులు ఇచ్చి పార్టీని మళ్ళీ పునర్నిర్మిస్తాడా?
అంతే, పార్టీని పునర్నిర్మించబోతాడు.
ఇప్పుడు ఆ రోజుల్లో క్రిస్టియన్ సంఘాలన్నింటినీ అనిల్ బ్రదర్ అనిల్ పోయి గ్యాదర్ చేశా.
అవునులే.
వాటన్నిటికీ కొన్ని లెక్కలు ఉన్నాయి, ఎక్కడెక్కడో లోతులు దవ్వుతారు.
అవును.
ఆ తర్వాత వద్దని చెప్పా, మీరే మేమే మీకు మాకు సంబంధం లేదు, ఆయన మన మాట వింటలేదని చెప్పేసా.
నాకు తెలిసి విజయసాయి రెడ్డి బాధ్యతలు షర్మిలాకి అప్పచెప్పితే ఏమన్నా సక్సెస్ అవ్వచ్చు కదా. వీళ్ళ కుటుంబాన్ని వీళ్ళు కాపాడుకోకపోతే ఇంకెవ్వరేం చేయలేరు.
ఎవరిని?
జగన్మోహన్ రెడ్డిని.
అవును,
అంతేనా కదా? అంతేనా కదా?
జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి పికప్ అవ్వడం కోసం ఎక్కడో ఏదో వటవృక్షం కూలాలి. ఇంకా ఇతనే నాయన బాగానే ఇతనొక్కడికే ఈ మాత్రం ఉన్న దేశాన్ని అనుకోవాలి జనం.
అవును.
ఇటువైపు దృష్టి సారించి బొటాబొట్టి మార్కులు వేయాలి. అప్పుడు ఏదన్నా అధికారం రావాలి. 2029లో ఏమైనా జరగవచ్చు.
అవును.
ఈ లోపల బొమ్మని చక్కదిద్దుకోవాలి. అసలు ఫస్ట్ ఏంటంటే ట్యూన్ చేసుకోవాలి. ఎట్లా ట్యూన్ చేసుకోవాలి? సోషల్ మీడియా కార్యకర్తలు, మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, బంధుమిత్ర దాయాది వర్గాలు వాళ్ళందరినీ పిలుచుకొని రోజు చక్కగా కూర్చొని, ఆ తర్వాత చోటమోట లీడర్లు, క్యాడరు, మీ సెకండ్ గ్రేడ్ లీడర్లు వాళ్ళందరినీ క్యూట్గా నైస్గా ఇది చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. నీకు టైం ఇచ్చింది దేవుడు అదే. ఇప్పుడు నీకు దీనిలో చాలా బాగా యాక్టివ్గా ఎవరున్నారు తెలుసా? కేటీఆర్ ఉన్నాడు. కేటీఆర్కి ఒక విషయం అర్థమైపోయింది, నేను 29 కాలేజీలు పెట్టడం కన్నా 29 యూట్యూబ్ ఛానల్ పెట్టుంటే ఇప్పటికి ఎక్కడో ఉండేవాడిని అనడంతోనే అతనికి జ్ఞానోదయం అయిపోయింది.
ఇతను కూడా అన్నాడు నేను ఇక నుంచి తండ్రి లాగుంటాను అనడం కాదు, రంగంలో దిగేసి వాళ్ళందరినీ పిలిచేసి ఇంత పార్టీషన్ చేసేసి ఇచ్చేసి బాగా పనిచేసి ఇంతకాలం మీరు పనిచేసినందుకు ధన్యవాదాలు నాయన, ఇదిగోండి మీకు ఇవ్వని ఇచ్చేస్తున్నా. మీరు ఈ పీకే గీకే ఆ టీములు తొక్క తోటకూర వాళ్ళకి గ్రౌండ్ తెలీదురా.
అవునులే.
ఒరిజినల్గా ఇక్కడున్న సోషల్ మీడియా యాక్టివిస్టులకే గ్రౌండ్ తెలుసు.
కరెక్టే.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు అరే ఒక సభలో వల్ల ఒక కుర్రోడు ఉంటాడు, వాడు ఇన్ఫ్లుయెన్సర్, వాడిని అరే బాబు ఇట్రా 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 అని చెప్పి పిలిచాడంట. వాడు అలా పోకుండా వెళ్ళిపోతున్నాడు. అరే నా నెంబర్ ఇస్తాను రారా తీసుకో అంటే వెళ్ళిపోతున్నాడు వాడు. ఎందుకు వెళ్ళిపోతున్నాడు తెలుసా? వాడు చెప్పాడు నాకు విశాఖపట్నంలో, ఏముందన్నా ఆయన కోసం మనం పనిచేయడం తప్ప తొక్క ఏమి చేయడు ఆయన, ఊరికే వేస్ట్ అన్నా అని చెప్పుకుని ఏడ్చేవాడు. ఏది ఈ ప్రచారం ముందు వాడి నెంబర్ కూడా తీసుకోకుండా వచ్చేస్తున్నాడు. ఏం ఉపయోగం jagan నెంబర్ తీసుకొని, ఏమైనా చేస్తాడా సత్తాడా? అలాంటి అభిప్రాయాల్లో ఉన్న వాళ్ళని ట్యూన్ చేసుకోవాలా,
అదేలే.
వాళ్ళు హైపర్ యాక్టివ్ అవ్వాలా, వాళ్ళు రక్తం చిందించాలా, కత్తి కట్టాలా, సమాజాన్ని చీల్చి చెండాడాలి. ఇప్పుడు ఏదో చేశారు ఆ లైవ్లే విషయంలో పృథ్వీరాజుని 25,000 ట్వీట్లతో, కాదంట్లా, ఇంకా అంతకన్నా తీవ్రత కావాలి. ఎందుకంటే 10వ మెట్టుతో విజయం రాదు, 11లో ఉంటుంది. ఆ 11లో అందుకోవాలంటే నువ్వు నీకు డ్యూటీ చేసేటప్పుడు అప్పటి వరకు ఉన్న ఎనర్జీ కరెక్ట్గా ఇంకో గంటలో డ్యూటీ అయిపోద్ది అనగా నీకు ఎనర్జీ కావాలి.
అవును.
9 గంటలకు తింటారు చాలామంది భోజనం, ఏది 2 నుంచి 10 గంటల డ్యూటీలో. ఎందుకు తింటారు సార్? ఎనర్జీ ఆ గంటకు సరిపోదు. అక్కడ వాడు తిని గంట పని చేసి తర్వాత గంట ఇంటికి పోవడానికి వాడికి చాలా ఎనర్జీ కావాలి.
అవును.
అట్లాగా ఒక మనిషి కోసం పని చేయడానికి కేవలం సామాన్యమైన ఇది చాలదు శక్తి, చాలా హైపర్ ఎనర్జీ కావాలి.
అవును.
అది గ్యాదర్ చేసుకోవడం నీ వల్ల అసలు నీకు కేటీఆర్ చూస్తే ముచ్చటేస్తుంది. అసలు మొత్తాన్ని ముంచేసాడు. ఏది కాంగ్రెస్ దాని యొక్క సర్వసాధారణమైన సోషల్ మీడియా దాని కెపాసిటీ ముంచేసాడు. మొన్న ఇదే కాంగ్రెస్ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో ఫామ్ హౌస్ పాలన కావాలా ప్రజల వద్దకు పాలన కావాలంటే ఫామ్ హౌస్ పాలనకి 73% ఓటింగ్ వచ్చింది. ఎట్లొచ్చింది? డ్రైవ్ చేస్తాడు, నడుపుతాడు, కొట్టండ్రా కుమ్మండ్రా అంటాడు. దెబ్బకి దిమ్మ దిగిపోయి రేవంత్ రెడ్డి పిచ్చలు అదేదో ఏందో బద్దలు బాసింగాలు అయినాయి అంటారు తెలంగాణలో, అట్ట అయిపోయింది.
అవును. అదేలే.
అలాంటి డ్రైవ్ కసికొద్ది ఆపాలి నువ్వు.
అవును.
వీరంగం అసెంబ్లీలో వీరంగం చేయిస్తున్నాడు. అసలు హరీష్ రావు ఎంత డ్రామాలు ఆడుతున్నాడు, ఎంత పెద్ద మనిషి.
అవును.
వాడు కౌశిక్ రెడ్డిని బజారు రౌడీల లాగా తీర్చిదిద్దారు. ఇక కార్పొరేషన్ ఏమన్నా వదులుతున్నారా?
అవును.
కార్పొరేషన్ తుక్కు రేకొడుతున్నారు.
అవును అవును.
అది ఏపీలో ఎక్కడ కనిపిస్తుందా?
లేదు.
అసలు ఏపీలో నువ్వు అసెంబ్లీకి పోగొత్తివి ఎరుపుకులాగా పోయి దుమ్ము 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 రేగొట్టారు.
అవును. అవును.
అప్పుడు నువ్వు పబ్లిసిటీలోకి వస్తావు. నేను నంగిని లేకపోతే నీళ్ళకి పోయాను, నీళ్లు లోతుకు పోయినాయి అని చెప్పి కూర్చోకూడదురా.
అవును.
అది ఆ ఎరుపుకి ఎవడు చెప్తున్నాడు రాజకీయ పాఠాలు ఏం అర్థం కాదు.
అవును.
పోయి ఇప్పుడు ప్రతిదీ వార్త అయిపోద్ది కదా. ఇప్పుడు పేపర్లు విసిరేసి స్పీకర్ మీదకి నేనైతే అప్పలక్క చుట్టూ రాసిన ఆ కౌశిక్ రెడ్డిని, రెండు మనిషివా బజార్ రోడివా, ప్రజాస్వామ్యం పాడి కట్టేస్తాం. అది వార్త కూడా వాడికి పబ్లిసిటీ. వాడు సిఐ వదలడు, ఎస్ఐ వదలడు, కలెక్టర్ మీటింగ్ వదలడు. అది ప్రతిదీ వార్తే.
అదేలే.
ఆ ఫైరు శ్రేణుల్లో తీసుకుపోద్ది. అర్థమవుతుంది నీకు?
అర్థమైంది.
అది నీకు కొరబడుతుంది. ఆ ఫైటింగ్ రేంజ్ మోడ్ ఎవడున్నాడు చెప్పరా?
అవును.
ఒక ఫైర్ బాల్ ఏపీలో వైసీపీ నుంచి ఎవరున్నాడు?
కరెక్ట్. ఎవరు లేరు.
ఎవరు లేరు. జగనే మమ్మమ్మ బెబ్బెబ్బె తప్ప అంటున్నాడు.
అంతే. అవును, కరెక్టే ఆ మాట.
అది నీకు ఈసారి వచ్చేస్తుంది బీఆర్ఎస్ ఇక్కడ.
వచ్చేస్తుంది. అవును.
నువ్వు మెర్జి చెయ్యి, ఏమన్నా చేసుకో, ఏమన్నా చావు, నువ్వు ఎంత చేస్తే అంత బీఆర్ఎస్ పైకి ఎదుగుతూనే ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు చూడు, కవిత అనింది ఎంత ముద్దుగా ఉంది, మేము పింక్ బుక్ రాస్తున్నాం, మాకు లెక్కలు రాయడం సరి చేయడం రెండు తెలుసు అనింది. ఏది ఒక్క మొగోని చూపి అక్కడ ఇక్కడ వైసీపీలో.
అవును.
ఆయనేమో మెస్ అయ్యేలాగా నేను గుడ్డు బుక్ రాస్తాను, గుడ్డు బుక్ రాసుకో అలాంటివన్నీ దెంగవరా. ఒక రేంజ్లో ఫోర్స్లో వాడు నువ్వు ఎన్ని ఎక్కువ కేసులు పెట్టించుకొస్తే నేను నీకు అంత నామినేటెడ్ పోస్ట్ ఇస్తా అనడంతో జయ్యమని ఎక్కింది. దో ఈ బుక్కులో రాస్తున్నా మీ అందరినీ ఒక్కొక్కడికి ఉచ్చబోయిస్తా, ఇవన్నీ జనాల్లో కేడర్లో ఉత్సాహాన్ని పెంచుతాయి.
అవును.
ఏం పెంచుతున్నావు నువ్వు?
అవునులే.
ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నావు? నీ వైపున ఏదన్నా లీడర్షిప్ ఉందా? నీ వైపున సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉన్నారా? నీ వైపున ఏది ఆ రేంజ్ కావాలి? ఉన్నారు, పడి ఏడ్చారు. మొన్న కూడా రజనీ అనింది. ఆ తర్వాత నిన్న మొన్న ఎవరు అన్నారు, సజ్జల అన్నాడు. వచ్చిన తర్వాత మొత్తం మేము దాన్ని ఇది చేస్తాం. కానీ రేంజ్ ఉండాలి దానికి. ఆ రేంజ్ అనేది మిస్ అయిపోతుంది.
అవును.
ఇతను పక్క లాగా అలా మూల కూర్చుంటు, ముట్టైన వాళ్ళు మూల కూర్చున్నట్టు కూర్చో ఉండడు. అది ఏమి ఎక్కట్లా నిజంగా
అవునులే.
ఆ కిక్ లేదు. అది ఇంకా
ఇంకేమైతే?